నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం సందర్భంగా గజ్వేల్ ఏసీపీ కె పురుషోత్తమరెడ్డి ఆధ్వర్యంలో ప్రజ్ఞాపూర్ నుంచి గజ్వేల్ వరకు ర్యాలీ నిర్వహించి విద్యార్థిని విద్యార్థులచే సిబ్బందిచే ప్రతిజ్ఞ చేయించారు. ఉపన్యాసం, పెయింటింగ్లో గెలుపొందిన విద్యార్థులకు సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా గజ్వేల్ ఏసీపీ కె పురుషోత్తమరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో యాంటీ డ్రగ్స్ కమిటీలను ఏర్పాటు చేయాలని కళాశాల, పాఠశాల యాజమాన్యాలకు సూచించారు. పిల్లలు ఏం చేస్తున్నారో తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు గమనిస్తూ ఉండాలని తెలిపారు. యువత ఎంతో బంగారు భవిష్యత్తు కలిగి ఉండవలసిన వారు కొంతమంది చెడు మార్గాల వైపు ఆకర్షితులవుతున్నారని, మత్తుకు అలవాటు పడి గంజాయి అలవాటు చేసుకుని జీవితాలు నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గంజాయి అమ్మకందారులపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. గంజాయి, ఇతర మత్తు పదార్థాలు సేవించేవారు వారి మానసిక స్థితిని కోల్పోయి నేరాలు చేసే అవకాశం ఉంటుందన్నారు. గంజాయి వంటి మత్తు పదార్థాలు మానవుల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతాయని, నరాలు, గుండె సహా ప్రధాన అవయవాలు దెబ్బతినే అవకాశం ఉందన్నారు. గ్రామాలలో, పట్టణాలలో మాదక ద్రవ్యాలకు యువతను దూరంగా ఉంచాలని, డ్రగ్స్ రహిత తెలంగాణ సమాజం కోసం అందరూ కృషి చేయాలని సూచించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంకల్పంతో డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా ముందుకు సాగుతున్న క్రమంలో మత్తు పదార్థాలను అరికట్టేందుకు యువత, విద్యార్థులంతా యాంటీ డ్రగ్స్ కమిటీల్లో సభ్యులుగా చేరి యాంటీ డ్రగ్స్ సోల్జర్గా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ఆర్డీఓ బన్సీలాల్, తహసీల్దార్ శ్రావణ్, గజ్వేల్ ఇన్స్పెక్టర్లు Saida, Muthyamraju, traffic inspector Murali, excise inspector Brahmareddy, police అధికారులు, సిబ్బంది, ఎక్సైజ్ సిబ్బంది, ప్రభుత్వ కళాశాలల ప్రిన్సిపల్స్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పోనీ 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 పోనీ.
ఇక్కడ ముంగట బస్సులు ఉన్నాయి, థియేటర్ కాడ సంతోష్ థియేటర్.
కింద పడేసి ఉన్నాను.
సార్ ముందుకు రండి, వీడియో తీస్తున్నారు.
Drawing competition.
K Abhilash, ninth A.
K Abhilash ninth A. K Abhilash ninth A third prize drawing competition. బాబు రామ్మా, పర్వాలేదు రండి అన్న. గర్ల్స్ అప్ చెప్పండి madam.
From S N I T K Bhanuprakash, ninth B.
Abhilash Ramma.
B Nikhil Goud, tenth B. Next Teja.
Teja Rama. Srikanth ఇందాక ఇచ్చిన లిస్ట్ ఏది?
మీ వంతు సాయంగా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు, చుట్టాలు, ఫ్రెండ్స్ డ్రగ్స్కి అలవాటైతే పోలీస్ వారికి ఇమీడియట్గా ఇన్ఫామ్ చేయండి. దానివల్ల మనకు మనమే సాయం చేసుకున్న వాళ్ళం అవుతాము. వాళ్ళు ఎవరైనా కానివ్వండి, పోలీస్కి ఇన్ఫామ్ చేయండి. డ్రగ్స్ అమ్ముతున్నా కానీ, డ్రగ్స్ తాగుతున్నా కానీ ఎవరైనా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇక్కడ ఉంది. ప్రతి సంవత్సరం యుఎన్ఓ మనము దీన్ని యాంటీ డ్రగ్ మరియు యాంటీ ట్రాఫికింగ్ డేగా జరుపుకుంటున్నాము. ఈ యొక్క ఈ యాంటీ డ్రగ్ దాని గురించి తెలంగాణ ప్రభుత్వం చాలా సీరియస్గా దీన్ని కంట్రోల్ చేయాలని చెప్పి కృతనిశ్చయంతో ఉంది. అందుకు అనుగుణంగానే మనము ఈరోజు ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క యాంటీ డ్రగ్ ర్యాలీ అండ్ పిల్లలతోటి మనము గజ్వేల్ టౌన్లో పెద్ద ర్యాలీ తీయడం జరిగింది. ఈ ర్యాలీకి ఆర్డీఓ గజ్వేల్, ఎంఆర్ఓ గజ్వేల్, ఎంఈఓ గారు, అలాగే Gajwel town C I Saida, additional C I Raju, traffic inspector Murali, ఈ అందరి సిబ్బందితోటి హాజరు కావడం జరిగింది. ఈ యొక్క దీని ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క డ్రగ్ బానిసై యువత చెడిపోతున్నారు. వారికి అవగాహన కల్పించడం కోసం వాళ్లకు రిఫర్మేటివ్ మరియు పనిష్మెంట్స్ ఎలా ఎలా ఉంటాయో చెప్పడానికి కొరకు, అలాగే పబ్లిక్లో ఈ యొక్క డ్రగ్ బారిన పడ్డ వాళ్లకు గురించి కానీ, ఈ పెడ్లర్స్ గురించి కానీ సమాచారం ఇవ్వడానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. దీని సందర్భంగా మనము essay test, drawing test, quiz test కూడా చేసినాము. దానిలో ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిందో వాళ్ళకి ప్రైజ్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ యొక్క డ్రగ్స్ గురించి టిఎస్ న్యాబ్ ఏర్పాటు చేయడం జరిగింది మన ప్రభుత్వం. దానికి డైరెక్టర్ గారు సందీప్ శాండిల్య గారు, అలాగే సిపి సిద్దిపేట అనురాధ మేడం గారి ఆధ్వర్యంలో వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం ఈరోజు పెద్ద ఎత్తున చేసుకున్నాం. ఇందు మూలంగా ప్రజలకు మనవి ఏమిటంటే, ఈ యొక్క డ్రగ్స్ గురించి ఎట్టి ఎటువంటి సమాచారమైనా సేవిస్తున్నప్పటికీ కానీ లేకపోతే ఎవరైనా అమ్ముతున్నా కానీ దయచేసి ఈ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా పోలీసు సమాచారం ఇస్తే మన యొక్క సమాజాన్ని మనం బాగుపరుచుకున్న వాళ్ళవుతాం. అందుకని మనం ఈ యొక్క ప్రజలకు ఈ యొక్క విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.